Dear viewers, welcome to my channel. మనం ఇప్పుడు దాకా పరమ పవిత్రమైన రామాయణంలోని యుద్ధకాండ 12 భాగాలు చూసాం. ఈ 12 భాగాల డిస్క్రిప్షన్ పార్ట్లో ఈ 12 భాగాల లింక్స్ ఇవ్వబడింది. మీరు క్లిక్ చేసి వినవచ్చు. ఇంకా మనం 13వ భాగంలోకి అడుగు పెట్టే ముందు 12వ భాగంలో రావణాసురుణ్ణి శ్రీరాముడు సంహరించడం జరిగింది. ఆ తర్వాత ఏం కథ జరిగిందనేది ఇప్పుడు చూద్దాం. రాముల వారు హనుమంతుడిని పిలిచి, హనుమంతుడా, నీవు రాక్షస రాజైన విభీషణుడి అనుమతితో లంకకు వెళ్ళి రావణుడి ఇంట్లో ఉన్న సీత వద్దకు వెళ్ళి నేను సుగ్రీవ లక్ష్మణులతో సుఖంగా ఉన్నానని, నా చేత రావణాసురుడు చనిపోయాడని చెప్పి ఆమె ఏం చెబుతుందో తెలుసుకునిరా అని చెప్పి అన్నారు. హనుమంతుల వారు లంకా నగరంలో ప్రవేశం చేసి రావణుడి ఇంటికి వెళ్ళి అక్కడ ఒక చెట్టు కింద రాక్షస స్త్రీల మధ్య దుఃఖ దేవతలాగా కూర్చున్న సీతను సమీపించి తన పేరు చెప్పుకొని వినమ్రుడై నిలబడ్డాడు. అయితే సీత వెంటనే అతన్ని గుర్తుపట్టలేదు. ఆమె తనను గుర్తించి సౌమ్యురాలు కాగానే హనుమంతుల వారు ఇలా చెప్పడం ప్రారంభించారు. అమ్మా వైదేహి, సుగ్రీవ లక్ష్మణ సమేతుడైన రాముడు కుశలంగా ఉన్నాడు. విభీషణుడి సహాయంతో వానర బలాలతోనూ ఆయన శత్రువును సంహరించేశారు. ఆయన కార్యం సిద్ధించింది. రావణుడు మరణించాడు. లంక మనవశమైంది. ఇప్పుడు నీవు రావణాసురుడి ఇంట ఉన్నప్పటికీ విభీషణుడి ఆధీనంలో ఉన్నావు కనుక నీకేమీ భయం లేదు. నీవు సుఖంగా ఉండవచ్చు. విభీషణుడు నిన్ను తల్లిలాగా భావిస్తాడు. నిన్ను ఆయన చూడవస్తాడు అని రాముడు నీతో చెప్పమన్నాడు అని చెప్పి మౌనంగా నిలబడ్డారు. ఆ మాట విని సీత పరమానందం పొంది ఏమీ బదులు లేక చెప్పలేకపోయింది. ఏం ఆలోచిస్తున్నావు తల్లి, నాకేం చెప్తావు అని హనుమంతుల వారు హెచ్చరించిన మీదట ఈ విధంగా మాట్లాడటం ప్రారంభించింది. ఈ సంతోష వార్త విని నా నోట మాట రావటం లేదు. నిన్నెలా ప్రశంసించాలో నాకు తెలియటం లేదు. నీకివ్వదగిన కానుక కూడా ముల్లోకాల్లోనూ కనబడదు అన్నది. దానికి హనుమంతుల వారు ఈ విధంగా అన్నారు. అమ్మా, నిన్ను అశోకవనంలో నానా దుర్భాషలాడిన ఆ రాక్షస స్త్రీలను చిత్రహింస చేసి చీల్చి చెండాడాలని ఉన్నది. మీరు అనుమతిస్తే ఆ విధంగా చేస్తాను అన్నాడు. దానికి సీత, నాయన, వీళ్ళు రావణాసురుడి దాసీలు. యజమాని చెప్పినట్టు చేయకపోతే శిక్ష పొందుతారు. వీరిపైన ఆగ్రహించటం తగదు, భావ్యం కూడా కాదు. ఏ జన్మలోనో చేసుకున్న పాపానికి ఫలితంగా ఈ కష్టాలన్నీ పడ్డాను. ఈ రాక్షస స్త్రీలు ఏ తప్పు చేయలేదు. ఒకవేళ చేసినా ఉదారులు వాళ్ళని క్షమించవచ్చు. తప్పులు చేయని వారెవరుంటారు చెప్పు. ఇప్పుడు వీళ్ళు విభీషణుడి ఆధీనంలో ఉన్నారు కనుక మనం వాళ్ళని క్షమించవచ్చు అని చెప్పింది సీత. అమ్మ, నీవు అన్ని విధాల రాముడికి తగిన భార్యవు. నువ్వు ధర్మాన్ని తప్పకుండా పాటిస్తావు. రాముడి వద్దకు వెళ్ళి ఏం చెప్పమంటావో అని హనుమంతుడు అడిగాడు.
నాకు నా భర్తను చూడాలని ఉన్నది అన్నది సీత. రాముణ్ణి తప్పక చూస్తావులే అని చెప్పి హనుమంతుడు రాముల వారి వద్దకు తిరిగి వెళ్ళారు. అతను రాముడితో, ఎంతో దుఃఖితురాలైన సీతను వెళ్ళి చూడునా, నీకు విజయం లభించిందని ఎంతో సంతోషించి ఆమె నిన్ను చూడగోరుతోంది అన్నాడు. రాముల వారి కంట కొద్దిగా నీరు వచ్చింది. అతనికి ఏం చెయ్యాలో తెలియటం లేదు. సీత చాలా కాలంగా రాముడింట ఉన్నది. ఆమెను స్వీకరిస్తే తన యొక్క వంశంలో అపకీర్తి, నిర్దోషిని నిరాకరించటం తప్పు అవుతుంది. కాసేపు ఆయన ఆలోచనలో పడిపోయారు. ఆ తర్వాత తను విభీషణుడి కేసి తిరిగి, నీవు సీతను చక్కగా స్నానం చేయించి, శరీరానికి గంధపు పూతలు పూయించి, నగలతో ఆమెకు ఇష్టమైన నగలతో అలంకరించి త్వరగా ఇక్కడికి తీసుకురా నాన్న అన్నారు. విభీషణుడు వెళ్ళి తన స్త్రీల ద్వారా సీతకి మాట చెప్పించారు. సీత స్నానం చేయకుండానే రాముల వారిని అప్పటికప్పుడు చూస్తానన్నది. కానీ విభీషణుడు రాముడు ఏ విధంగా చెయ్యమన్నట్టే అలాగే చేస్తే బాగుంటుందని చెప్పాడు. అంతఃపురంలో ఉన్న అందమైన ఆడవారు సీతకు తలంటి స్నానం చేయించారు. శరీరానికి పూయవలసిన పూతలన్నీ పూసి మంచి నగలను పెట్టారు. మంచి బట్టలు కట్టి మంచి బట్ట పైన కప్పారు. చక్కని పల్లికలో ఆమెను ఎక్కించారు. సీత అపురూప సౌందర్యవతిలాగా మెరిసిపోతోంది. అనేక మంది రాక్షస పరివారాలు వెంటరాగా విభీషణుడు ఆమెని పెద్ద పల్లకిలో రాముడున్న చోటికి తీసుకుపోయాడు. సీతను పరిగ్రహించడం ఎలా, త్యజించటం ఎలా అని కొట్టుకుంటున్న రాముల వారు విభీషణుడు వచ్చి సీతను తెచ్చానని చెప్పగానే సీత మళ్ళీ తన కంట పడుతుందన్న సంతోషం కూడా కలిగింది. అతను విభీషణుడితో ఈ విధంగా అన్నారు, సీతను నా ముందుకు తీసుకురా విభీషణ అన్నాడు. విభీషణుడి ఆజ్ఞపైన అతని భటులు అక్కడ మూగి ఉన్న వానరులను దూరంగా తోలేశారు. వారందరూ ఒకరిపైన ఒకరు పడి సీతామాతను చూడటానికి ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. రాముడు విభీషణుడితో ఈ విధంగా అన్నారు, ఎందుకు వీళ్ళందరినీ తరిమేస్తున్నావు? వీళ్ళు పరాయి వాళ్ళు కాదు, నా వాళ్లే. ఆపత్సమయంలోనూ స్వయంవరంలోనూ పెళ్లిళ్లలోనూ యజ్ఞాలు మొదలైనవి జరిగేటప్పుడు స్త్రీలు ప్రజల మధ్యకు రావచ్చు. ఇది యుద్ధభూమి. సీత నా వియోగంతో బాధపడుతున్నట్టుందని చెప్పి అనుకుంటాను. అందుచేత వీరంతా ఈ సమయంలో ఆమెను చూడవచ్చు, పర్వాలేదు అన్నాడు. విభీషణుడు వెళ్ళి సీతను రాముడి ఎదుటికి తీసుకువచ్చాడు. రాముడన్న మాటల్లో సుగ్రీవ లక్ష్మణాదులకు సీతపైన ప్రేమ ఉన్న లక్షణాలు కనబడక విచారం కలిగింది. సీత సిగ్గుచేత ముడుచుకుపోతూ అందరి ఎదుట నిలబడి నెమ్మదిగా రాముడి ఎదుటికి వచ్చింది. ఆమె వెనకగా విభీషణుడు వచ్చాడు. అంతమంది ఎదుట తన ముఖం చూపలేక సీత చీరతో ముఖం కప్పుకొని రాముడికేసి చూస్తూ అతనికి ఎదురుగా నిలబడ్డది.
రాములు వారు ఒక్కసారి సీతను చూసి ఈ విధంగా అంట ప్రారంభించారు. సీత, పౌరుషవంతుడైన వాడు చేయగలన పనిని నేను చేశాను. శత్రువుని సంహరించాను. నిన్ను తిరిగి సంపాదించాను. శత్రువు నాకు చేసిన అవమానాన్ని ఈ యుద్ధంతో కడిగేసుకున్నాను. నా శ్రమ ఫలించింది. నా ప్రతిజ్ఞ నెరవేరింది. నా రఘువంశంలో ఉన్న వారందరూ ఆనందించి ఉంటారు. దశరథుడు గొప్ప వీరుడు. వాళ్ళందరూ ఈ ప్రయత్నాన్ని సఫలీకృతం చేయటం ద్వారా నా వైపు తమ యొక్క అభిమానాన్ని తప్పకుండా చూపుతారు. అంతేకాకుండా సుగ్రీవుడి యొక్క ప్రయత్నము, విభీషణుడి యొక్క ప్రయత్నం కూడా అద్భుతంగా సఫలమయ్యాయి. అయితే నేను ఇదంతా నీకోసం చేయలేదు. నా వంశానికి కలిగిన కళంకం పోగొట్టుకోవడానికి చేశాను. అయితే ఇప్పుడు నాకు నీతో పని లేదు. నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోవచ్చు. నేను ఈ మాట బాగా ఆలోచించే చెప్తున్నాను. చాలా కాలంగా పరాయివాడి దగ్గర ఉన్న ఆడదాన్ని అభిమానవంతుడెవరు తిరిగి గ్రహించడు కదా. నిన్ను ఎవరు పోషిస్తే వారి దగ్గర ఉండు. వారందరూ నిన్ను తమ యొక్క తల్లిలాగే చూస్తారు. లక్ష్మణుడు గాని, భరతుడు గాని, వానరరాజు అయిన సుగ్రీవుల వారు గాని, రాక్షసరాజు అయిన విభీషణుడు గాని నిన్ను పోషించవచ్చు. వారందరూ నిన్ను గౌరవ మర్యాదలతో తప్పకుండా చూస్తారు. నీవెక్కడ సుఖంగా ఉంటుందని తోస్తే అక్కడికి నీవు వెళ్ళవచ్చు అని చెప్పి తల వంచుకొని రాముల వారు చెప్పారు. ఇంతకాలంగా పతి వియోగంతో కుమిలిపోయి చివరకు అతని నోట అమృతవాక్కులు వినవలసిన సీత ఇలాంటి మాటలు విని నిలువునా కంపించిపోతూ కన్నీరు కార్చసాగింది. అతని నోట అలాంటి మాటలెన్నడూ విన్నది కాదు. అందుచేత అవమానంతో అంతమంది ముందు అలా అనటంతో ఆమె తల మరింత వాలిపోయింది. ఆమె గద్గద కంఠంతో ఇలాగన్నది: వీరుడా, అజ్ఞాని తెలియని మాటలన్నా విధంగా ఈ కర్ణ కఠోరమైన మాటలెందుకు అంటున్నావు? నీవనుకున్నట్టుగా నేను ఏ దోషం చేయలేదు. దుష్ట స్త్రీలను బట్టి స్త్రీజాతిని అన్నింటినీ నువ్వు శంకిస్తున్నావు. నీకు నా స్వభావం తెలుసు. అందుచేత అలాంటి శంక విడిచిపెట్టు. నేను అధీనురాలైన ఉండగా రావణాసురుడు నా శరీరాన్ని తాగితే ఆ తప్పు నాది కాదు. నా ఆధీనంలో ఉన్న మనస్సు మాత్రం నీ మీదే ఉంది. ఇంతకాలం కలిసి ఉన్న తర్వాత కూడా నా స్వభావం నీకు తెలియకపోతే ఇక తెలిసే మార్గమే లేదు. హనుమంతుల వారు నన్ను వెతుకుతూ వచ్చినప్పుడే నన్ను విడిచిపెట్టినట్టు నువ్వు కబురు చేసి ఉంటే అప్పుడే ఆత్మహత్య చేసుకొని ఉండును. ఇక రావణుడి సంహారం అంటావా, క్షత్రియుడుగా అది నీకు తప్పదు. 14,000 మందిని నువ్వు చంపినప్పుడు ఇక్కడ రావణాసురుణ్ణి కూడా తప్పకుండా చంపుతావు. నీకు నీ మిత్రులకు ఇంత శ్రమ లేకుండా ఉంటుంది. నన్ను అగ్ని సాక్షిగా పెళ్లాడటం కానీ, చాలా కాలంగా నన్ను ఎరిగి ఉండటం కానీ నీకు ఇప్పుడు ప్రమాణం కాదు కదా అంది. సీత రాముడితో ఈ మాట అని లక్ష్మణుడి వైపు తిరిగి, లక్ష్మణ, ఎంత మాట పడి నాకు జీవించాలని లేదు. చితి తెరిపించు. నేను అందులో ప్రవేశించి ప్రాణత్యాగం చేస్తాను. 10 మంది మధ్య భర్త చేత విడువబడిన భార్యకు మరో గతి లేదు. లక్ష్మణుడు అతి దీనంగా రాముడి ముఖం కేసి చూసి, సీత అగ్ని ప్రవేశం చేసి ఆత్మహత్య చేసుకోవడానికి అతను సుముఖుడేనా అని చెప్పి చాలాసేపు చూశాడు. ఆ తర్వాత లక్ష్మణుడు ఒక 4 అడుగులు వెనక్కి వేసి తాను చితి పేర్చనని చెప్పి చెప్పాడు. సీత ఒక్క క్షణం అతని వైపు చూసి రాముడికి మెల్లిగా ప్రదక్షిణం చేసి తన యొక్క శక్తితో అగ్నిని ప్రజ్వరిల్లించింది. పెద్ద అగ్ని మండుతూ ఆమె ముందు నిలబడ్డది. సీత మండుతున్న చితి వద్దకు వచ్చి దేవ బ్రాహ్మణులకు నమస్కారం చేసుకుని చేతులు మోడ్చి, నేను రాముణ్ణి తప్ప తలవకపోయినట్లయితే, నన్ను గురించి రాముడికి కలిగిన శంక అబద్ధమైతే, నేను మనోవాక్కాయ కర్మల రాముణ్ణి ఆచరించకపోయినట్లయితే సర్వసాక్షి అయిన అగ్నిహోత్రుడు నన్ను సర్వ విధాలా కాపాడుతాడు అని చెప్పి అగ్నికి 3 సార్లు ప్రదక్షిణ చేసి అగ్నిలో ప్రవేశించి అది చూసి వానరులు రాక్షసులు హాహాకారాలు చేశారు. ఆ హాహాకారాలు వింటూ రాముడు చాలా దూరంగా వెళ్ళి బాధతో అశ్రువుల్ని రాల్చాడు. అప్పుడు అనుకోకుండా ఒక వింత సంఘటన జరిగింది. కుబేరుడు, యముడు, దేవేంద్రుడు, వరుణుడు, శివుడు, బ్రహ్మ ఈ ఆరుగురు కాంతివంతమైన విమానాల్లో లంకకు చేరి రాముడి వద్దకు వచ్చారు. వారు రాముడికి, లక్ష్మణుడికి, సుగ్రీవుడికి, హనుమంతుల వారికి మాత్రమే కనబడుతున్నారు. వాళ్ళు చేతులెత్తి రాముడితో ఈ విధంగా అన్నారు, స్వామి, లోకకర్తవు, జ్ఞానావతారుడివి, సీత అగ్ని ప్రవేశం చేస్తూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకున్నావు అని చెప్పి అన్నారు. నేను దశరథుడి కొడుకును, నేను దశరథుడి కొడుకునే అనుకుంటున్నాను. ఈ ఆత్మ మనిషిగా పుట్టింది కాబట్టి నేను దశరథుడి కొడుకు అయ్యాను. నా పేరు రాముడు. నేను పరమార్థంలో ఎవడినో, ఎందుకు పుట్టానో బ్రహ్మే చెప్పాలి అని అన్నాడు రాముల వారు. నీవు సాక్షాత్తు నారాయణుడివి, సీత లక్ష్మీదేవి. రావణ సంహారం కోసం ఈ భూలోకంలో మానవ జన్మ ఎత్తావు, రావణ వధ చేశావు, ఇక వైకుంఠానికి రా అన్నారు బ్రహ్మ. బ్రహ్మ అలా అనగానే అగ్నిహోత్రుడు సీతనెత్తుకుని చితి నుంచి పైకి వచ్చాడు. అగ్నిహోత్రుడు మానవాకారం ధరించి పైకి లేవగానే చితి చల్లారిపోయింది. ఈ అద్భుతమైన సంఘటనను చూసి రాక్షసులు, వానరులు పెద్దగా హాహాకారాలు చేస్తూ తమ యొక్క ఆనందాన్ని తెలిపారు. వాళ్ళ హాహాకారాలతో సముద్రం పొంగిపోయింది. అగ్ని సీతను తెచ్చి రాముడికిస్తూ, ఇదిగో సీత, ఈవిడ ఏ పాపం ఎరగదు. ఈమె మనసు ఒక్క క్షణమైనా నీపై నుంచి మరొకరి పైకి మరలదు. ఆమె మనస్సు తనకేసి తిప్పాలని రావణాసురుడు విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ అవేమీ ఫలించలేదు. కనుక ఈమెను పరిగ్రహించు, ఇది నా ఆజ్ఞ అన్నాడు. అప్పుడు రాముల వారు ఈ విధంగా మాట్లాడడం ప్రారంభించారు. సీత ఏ పాపం ఎరగదని నాకు తెలుసు. కానీ సదాచారాన్ని గౌరవించి ఆమె అగ్ని ప్రవేశం చేస్తుంటే చూస్తూ ఊరుకోవాల్సి వచ్చింది. లేకపోతే లోకులు నన్ను మోహాంధుడి కింద కట్టేస్తారు. అగ్ని కంటే కూడా పవిత్రమైన సీతను రావణాసురుడు ఏం చేయగలడు? ఇప్పుడు సీత పాపరహిత అని మూడు లోకాలకు వెల్లడైంది. నేను ఆమెను తప్పక పరిగ్రహిస్తాను అని రాముల వారు అన్నారు.
అప్పుడు శివుడు ఈ విధంగా మాట్లాడడం ప్రారంభించాడు రాముడితో. రామ, స్వర్గం నుంచి నీ తండ్రి దశరథుడు విమానంలో వచ్చాడు చూడు. ఆయన మాట నిజం చేసినందుకు ఆయనకు ఇంద్రలోకం లభించింది అన్నాడు. రామలక్ష్మణుడు విమానంలో వచ్చిన దశరథుణ్ణి చూసి ఆయనకి నమస్కారం చేశారు. దశరథుల వారు రాముడిని దగ్గరికి తీసుకొని కౌగిలించుకొని స్పర్శ సుఖాన్ని అనుభవించారు. నాయనా, నిన్ను ఎడబాసిన నాకు స్వర్గ సుఖాలు కూడా తృప్తికరంగా లేవు. నిన్ను అరణ్యానికి పంపానన్న మాటే, కైకేయి అన్న మాటలు నన్ను ఇంకా బాధిస్తూనే ఉన్నాయి. అయితే నీ పట్టాభిషేకానికి విఘ్నం కలిగించింది దేవతలేనని రావణ సంహారం కోరి వారు ఆ పనిచేశారని నాకు తెలియవచ్చింది. నీ వనవాసం 14 ఏళ్లు తీరిపోయింది. ఇక నీవు అయోధ్యకి వెళ్ళి రాజ్యాభిషేకం చేసుకో. నిన్ను చూసి కౌసల్య చాలా సంతోషిస్తుంది అన్నారు. ఆయన లక్ష్మణుడికి సీత కూడా కొన్ని హితవాక్యాలు చెప్పారు. దశరథుడు సశరీరంతో స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయాక ఇంద్రుడు రాముణ్ణి శ్లాఘించి ఏదైనా వరం కోరుకోమన్నాడు. తన కోసం యుద్ధంలో చనిపోయిన వానర భల్లూకాలు మరియు ధర్మాన్ని ప్రవర్తించిన కొంతమంది రాక్షసులను తిరిగి బ్రతికించమని రాముల వారు కోరారు. ఇంద్రుడు అలాగే చేశాడు. చావగా మిగిలిన వానరులు, చచ్చిన వానరులు తిరిగి బ్రతకడం చూసి అంత ఆశ్చర్యం పొందారు. తర్వాత దేవతలంతా వెళ్ళిపోయారు. రాముడు ఆ రాత్రి ఒక్కడే ఆ పర్వతం మీద సుఖంగా నిద్రపోయాడు. మర్నాడు విభీషణుడు వచ్చి రాముడికి స్నానం చేయిస్తానని, నగలు బట్టలు ధరింపచేస్తానని చెప్పాడు. అలాంటివన్నీ సుగ్రీవుడు మొదలైన వారికి చేయించు. 14 ఏళ్లు పూర్తి అయిన మర్నాడే నేను తిరిగి రాకపోతే ప్రాణం వదులుతానని నా తమ్ముడు భరతుడు శపథం చేశాడు. వాడన్నంత పని చేస్తాడు. అలాంటప్పుడు నాకు స్నానాలు వస్త్రాభరణాలు దేనికి? నేను వెంటనే వెళ్ళి అయోధ్యకు వెళ్ళి భరతుణ్ణి కలవాలి అన్నాడు రాములవారు. ఒక రోజులో నేను నిన్ను పుష్పక విమానం మీద అయోధ్యకు చేర్చగలను. ఇంతకు ముందు కుబేరుడు వచ్చినా కూడా అతనికి విమానం అతనికి ఇచ్చేయకుండా నీకోసమే ఉంచాను. నేను నీకు, నీ తమ్ముడికి, నీ భార్యకు ఇచ్చే ఆతిథ్యం తీసుకొని మరీ వెళ్ళాలని నా ప్రార్థన అన్నారు విభీషణుల వారు. నీ భక్తే నాకు చాలు విభీషణ. నా మనసు భరతుణ్ణి, నా తల్లుల్ని చూడాలని తహతహలాడుతుంది. నా వనవాసం పూర్తి అయింది. భరతుడు ఘోర ప్రతిజ్ఞ చేశాడు. నేను ఇక్కడ ఎలా ఉండను? ఆ పుష్పక విమానం ఇచ్చిందే నాకు 10,000 అని చెప్పి రాముల వారు విభీషణ్ణి మెచ్చుకున్నారు. డియర్ వ్యూయర్స్, దీంతో 13వ భాగమైన యుద్ధకాండ ముగిసింది. 14వ భాగంలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.